హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన సొరకాయ కర్రీ అండి. మేము ఇది సొరకాయ తీగూర అంటాము. ఇందులో శనగ్గింజల పొడి చేస్తే చాలా బాగుంటుంది. మేము చేసే విధంగానే నేను చూపిస్తా ఉన్నాను. ఒక్కసారి ఇట్లా చేసుకున్నారంటే ఇది చపాతీకి రైస్కి చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఇది 1 కిలో సొరకాయ అండి. ఇందులోంచి నేను హాఫ్ కిలో తీసుకున్నాను. తీసుకునేసి ఇట్లా పైన తాటంతా తీస్తే మనకి తొందరగా ఉడికిపోతుంది, తినేకి కూడా బాగుంటుంది. ఇట్లా తాటంతా తీసుకునేసి ఇది కడుక్కునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేద్దాం. ఊర్లల్లో ఉండే సొరకాయలు రౌండ్గా ఉంటాయి కదండి, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా టేస్టీగానే ఉంటుంది. ఇట్లా నేను చూపిస్తే విధానంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మనం సన్న ముక్కలుగా మొత్తం కట్ చేసుకునేద్దాం. కట్ చేసుకునేసి ఇవంతా మనం ఒక గిన్నెలో తీసి పెట్టుకునేద్దామండి. ఇప్పుడు ఇది నేను ఒక హాఫ్ కిలో ఉంటుంది సొరకాయ. కేజీ సొరకాయని సగం కట్ చేసి తీసుకుంటా ఉన్నాను. హాఫ్ కిలోకి సరిపోయేట్టుగానే నేను అన్ని కొలతలు చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడు ఇవంతా ఇట్లా కట్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ కిలోకి 2 టమోటాలు పడతాయి. మనం ఇందులో చింతపండు ఏమి వేయమండి, చింతపండు వేయకుండానే మొత్తము టమోటాలు శనగ్గింజల పొడితోనే కూర టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇవి ఇంత సైజు టమోటాలు, ఇవి సన్న సన్నగా కట్ చేసుకునేద్దాం. టమోటాలని ఇటు చిన్నగా కట్ చేసుకునేసి దీన్ని కూడా పక్కన ఉంచుకునేసి ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ, ఒక 10-15 తెల్లవాయలండి, ఒక అరకప్పు పల్లీలు. ఇవి మనం మంట మీడియంలోనే పెట్టుకునేసి వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి దీన్ని మీడియంలోనే వేయించుకోవాలండి. ఇది దోశ పెనం కదా, ఇందులో తొందరగా ఏగిపోతాయని నేను ఈ పెనంలోనే ఫ్రై చేసుకుంటాను ఏదైనా కూడా, ఎండుమిరపకాయలైనా ఇట్లా శనగ్గింజలైనా కూడా. చూసారు కదా, మంట మీడియంలోనే అయితే చాలా బాగుంటుంది, లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదంతా వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఇవి మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకునేద్దాం. ఈ లోపల మనం తాలింపు వేసుకునేస్తే అంత లోపల ఇవి చల్లారిపోతాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 3-4 స్పూన్ల ఆయిల్ అండి వేసుకునేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర స్పూను ఉద్దిపప్పు ఆవాలు నేను అన్ని మిక్స్ చేసి పెట్టుకునేస్తాను. తర్వాత ఇవి చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి, అది కూడా వేసుకునేసి ఇందులో ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకునేసి ఒక పచ్చిమిరపకాయ కూడా ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఇది కొంచెం అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇది మధ్య మధ్యలో ఇట్లా కలబెట్టుకుంటా ఉంటే ఫ్రై అయిపోతుంది కదా. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో టమోటాలు కూడా వేసుకునేసి అవి బాగా మగ్గేంత వరకు ఇటు మధ్య మధ్యలో దీన్ని కలబెట్టుకుంటా ఉంటే తొందరగా మగ్గిపోతుంది.
మంట మీడియంలోనే పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు మనం ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకునేస్తే టమోటాలు కూడా ఇంకా కొంచెం మగ్గిపోతాయి. నేను ఎప్పుడైనా సాల్ట్ అనేది టమోటాలు సగం ఇట్లా ఉడికిన తర్వాతనే వేస్తానండి, ఇంకా కొంచెం బాగా ఉడికిపోతుంది కాబట్టి. చూస్తున్నారు కదా, ఇట్లా మధ్య మధ్యలో కలబెడతానే ఉండాలి మీడియంలో పెట్టుకొని మంట. ఇప్పుడు మొత్తం ఇట్లా అయిపోయింది, ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో సొరకాయలు వేసుకునేద్దాం. ఆల్రెడీ మనం సొరకాయని కట్ చేసే ముందే కడుక్కునేసినాం కాబట్టి ఇప్పుడేం కడగాల్సిన అవసరం లేదు. మొత్తం వేసుకునేసి దీన్ని ఇట్లే 2 నిమిషాలు బాగా కలబెట్టేసి మూత పెట్టేసి దీన్ని ఇట్లే ఉడికించుకోవాలి. ఇట్లే ఉడికించుకునేస్తే సొరకాయలో ఉండే నీరంతా బయట వచ్చేస్తుంది. ఇటు చూడండి, మొత్తం దీనికి కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసి 2 నిమిషాలు దీన్ని ఇట్లే ఉడికించుకునేద్దాం. ఈ లోపల మనం శనగ్గింజలు వేయించి పెట్టుకున్నాం కదా, అది పొడి కొట్టుకునేసి మిక్సీ పట్టుకునేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి శనగ్గింజలంతా వేసుకునేసి దీన్ని నున్నగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది నున్నగా అయిపోయింది కదా. ఇందులోనే మనం తెల్లబాయలండి, అవి పొట్టు తీయకుండా వేసుకుంటేనే బాగుంటుంది కూరకి. ఇప్పుడు ఇందులో నేను మొత్తం తెల్లబాయలంతా వేసుకునేసి దీన్ని మరొకసారి మిక్సీ పట్టుకునేద్దాం. చూస్తున్నారు కదా, ఇట్లా నున్నగా మెత్తగా వస్తే బాగుంటుంది. ఇటు పొట్టు తీయకుండా వేస్తే తెల్లబాయలు కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, నేను నీళ్ళు ఏం వేయలేదు, అది అట్లే ఉడికించుకుంటే నీరు కొంచెం బయట వస్తుందని చెప్పినాను కదా, సొరకాయ ఇట్లే వస్తుందండి. ఇప్పుడు మనం ఇది బాగా ఇట్లా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్లు మిరప్పొడి, ఒక 3 స్పూన్లు ధనియాల పొడి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది కాబట్టి 3 స్పూన్లు వేస్తూ ఉన్నాను. వేసుకునేసి దీన్ని బాగా దీనికి పట్టించేలాగా కలబెట్టుకునేసి మరొక నిమిషం దీన్ని ఇట్లా మూత పెట్టేసి మరొక నిమిషం కూడా సిమ్లోనే ఉడికించుకునేద్దాం. అట్లా చేస్తే ఈ మిరపొడి ధనియాల పొడి అంతా దానికి బాగా పట్టిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి చూసి ఇప్పుడు మనం ఇందులో ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని, అంటే సొరకాయకి ఉడికేంత వరకు ఉడికి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. నేనైతే 1.5 గ్లాస్ వేస్తా ఉన్నాను, అంటే అది చెమ్మేను, 1.5 చెమ్ము వేసి ఒకవేళ మళ్ళా మనకు తక్కువైతే వేసుకోవచ్చు. ఇట్లా దాన్ని బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఉడికించుకునేద్దాం. ఏదన్నా ఉప్పు కారం తక్కువైతే చూసి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ వేస్తా ఉన్నాను, నాకు కొంచెం తక్కువగా ఉంది. దీన్ని బాగా ఇట్లా కలబెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకునేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు మనము ఒక కాయ పట్టుకొని చూస్తే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒక కాయ పట్టుకొని చూస్తూ ఉన్నాను, ఇంకా కొద్దిగా ఉడకాల. ఈ లోపల మనకి వాటర్ కూడా తగ్గిపోయింది కదా, ఇంకొద్దిగా వేసుకునేద్దాం. ఎందుకంటే మనం శనగ్గింజల పొడి వేసినప్పుడు మరి గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇట్లా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళా మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇట్లా బాగా ఉడకపోతా ఉంది. ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న శనగ్గింజల పొడి వేసుకుందామండి. శనగ్గింజల పొడి వేసుకున్న తర్వాత కూడా 2 నిమిషాలు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు నేను మొత్తం శనగ్గింజల పొడి అంతా వేసుకునేసి మంట ఇప్పుడు మొత్తం సిమ్లోకి మార్చుకోవాలి. మనం శనగ్గింజల పొడి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంటే అడుగంటేస్తారు కాబట్టి మంటని సిమ్లోనే పెట్టుకునేసి ఉడికించుకోవాలి శనగ్గింజల పొడి వేసినప్పుడు, లేకపోతే టేస్ట్ కూడా మారిపోతుంది. ఇట్లా 2 నిమిషాలు ఉంటే సరిపోతుందండి. ఫైనల్గా ఈ కూర రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకునేద్దాం. మనం శనగ్గింజల పొడి వేసినాం కాబట్టి ఇది చల్లారే కొద్దీ చిక్కబడిపోతుందండి. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది. చల్లారిన తర్వాత కూడా చూపిస్తాను. మనకి ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకున్నా ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, చూసారు కదా, చిక్కగా వచ్చేసింది. శనగ్గింజల పొడి వేసుకుంటే చిక్కగా వస్తుందండి. ఇది మనం ఎందులో తిన్నా బాగుంటుంది, చపాతీకి, రైస్కి, దోశకైనా కూడా. మేం పిల్లలమప్పుడు ఆమ్దం పాలు చేస్తా ఉన్నారండి. రౌండ్ సొరకాయ, అది నాటు సొరకాయ. ఇది ఇట్లా చేసుకునేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కూర అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, సూపర్గా. ఒకసారి ట్రై చేయండి.